తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు భావమరుదులన్నలు మేనమామగారు ఘనముగా బంధువుల్ కలిగినప్పటికైనా తాను దర్లంగ వెంట తగిలిరారు. యముని దూతలు ప్రాణమపహరించుకుపోగా మమతతో పోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే గాని ఇంచుక ఆయుష్యమియ్యలేరు. చుట్టముల మీది భ్రమదీసి చోరచెక్కి సంతతము మిమ్ము నమ్ముట సార్థకంబు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇభరాజవరద నిన్నెంత పిలిచిన గాని మారు పల్కవదేమి మౌనితనమో. మునిజనార్చిత నిన్ను మృక్కి వేడిన గాని కనులబడవదేమి గడుసుదనమో. చాలా దైన్యము నొంది చాటు జొచ్చిన గాని భాగ్యమీయవదేమి ప్రౌఢతనమో. స్థిరముగా నీ పాద సేవ చేసెదనన్న దొరకజాలవదేమి ధూర్తతనమో. మోక్షదాయక ఇటువంటి మూర్ఖజనుని కష్టపెట్టిన నీకేమి కడుపు నిండు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నీ మీది కీర్తనల్ నిత్యగానము చేసి రమ్యముందింప నారదుడుగాను సావధానముగ నీ చరణ పంకజ సేవ జలిపి మెప్పింపగ శబరిగాను. బాల్యమప్పటి నుండి భక్తి నీయందున కలుగును ప్రహ్లాద ఘనుడగాను. ఘనముగా నీ మీద గ్రంథముల్ గల్పించి వినితుసేయను వ్యాసమునిగాను. సాధుడను మూర్ఖమతి మనుష్యాధముడను హీనుడను జుమ్మి నీవు నన్నేలుకొనుము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అతిశయంబుగ గల్లలాడ నేర్చితిగాని పాటిగా సత్యముల్ పలుకనేర. సత్కార్య విఘ్నముల్ సలుప నేర్చితిగాని ఇష్టముందగ నిర్వహింపనేర. నొకరి సొమ్ముకు దోసి లొగ్గ నేర్చితిగాని చెలువుగా ధర్మంబు సేయనేర. ధనము లియ్యంగ వద్దనగ నేర్చితిగాని శీఘ్రమిచ్చెడనట్లు చెప్పనేర. పంకజాతాక్ష నేనతి పాతకుడను తప్పులన్నీయు క్షమింప తండ్రి వీవే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఉర్విలో నాయుష్యమున్న పర్యంతంబు మాయ సంసారంబు మరగినరుడు సకల పాపములైన సంగ్రహించునుగాని నిన్ను చేరడి యుక్తి నేర్వలేడు. తుదకు కాలుని యొద్ద దూతలిద్దరు వచ్చి గుంజుక చనివారు గుర్దుచుండ హింస కోర్వగలేక ఏడ్చి గంతులు వేసి దిక్కులేదని నాలుగు దిశలు చూడ. తన్ను విడిపింపవచ్చడి ధన్యుడేడి ముందు నీ దాసుడయ్యున్న ముక్తి కలుగు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అధిక విద్యావంతుల ప్రయోజకులైరి పూర్ణ సుంఠలు సభా పూజ్యులైరి సత్యవంతుల మాట జన విరోధంబాయే. వదరుబోతుల మాట వాసికెక్కే ధర్మవాదన పరుల్ దారిద్ర్యముందిరి పరమలోభులు ధన ప్రాప్తులైరి పుణ్యవంతులు రోగభూత పీడితులైరి దుష్టమానవుల్ వర్ధిష్ణులైరి. పక్షివాహన మా వంటి భిక్షుకులకు శక్తి లేదాయనిక నీవే చాటు మాకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భుజబలంబున పెద్ద పులుల చంపగవచ్చు పాము కంఠంబు చేత పట్టవచ్చు బ్రహ్మరాక్షస కోట్ల పారద్రోలగవచ్చు మనుజుల రోగముల్ మాన్పవచ్చు జిహ్వకిష్టము కాని చేదు మృంగవచ్చు పదును ఖడ్గము చేత నదుమవచ్చు కష్టముందుచు ముండ్ల కంపలో జరవచ్చు తిట్టుబోతుల నోళ్లు కట్టవచ్చు పొడమిలో దుష్టులకు జ్ఞానబోధ తెలిపి సజ్జనుల చేయలేడంత చతురుడైన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అవనిలో గల యాత్రలన్నీ చేయగవచ్చు ముఖ్యుడై నదులందు మునగవచ్చు ముక్కు పట్టుక సంధ్య మొనసి వార్వగవచ్చు తిన్నగా జపమాల త్రిప్పవచ్చు వేదాల కర్ణంబు విరిచి చెప్పగవచ్చు శ్రేష్ఠ క్రతువులెల్ల చేయవచ్చు ధనము లక్షలు కోట్లు దానమియ్యగవచ్చు నైష్ఠికాచారముల్ నడుపవచ్చు చిత్తమన్యస్థలంబున చేరకుండ నీ పదాంభోజముల యందు నిలుపరాదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. కర్ణయుగ్మమున నీ కథలు సోకిన చాలు పెద్ద పోగుల జోళ్ళు పెట్టినట్లు చేతులెత్తుచు పూజ సేయ కలిగిన చాలు తోరంపు కడియాలు తొడిగినట్లు.
వనసి మస్తకముతో మ్రొక్కగల్గిన చాలు చెలువమైన తురాయి చెక్కినట్లు గళము నొవ్వగ నిన్ను బలుకగల్గిన చాలు వింతగా గంఠీలు వేసినట్లు పూని నిన్ను గొల్చుటే సర్వభూషణంబుల్ ఇతర భూషణంబుల నిచ్చగింపనేల భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భువన రక్షక నిన్ను పొగడనేరని నోరు ప్రజకు గోచరమైన పాడుబొంద సురవరార్చిత నిన్ను చూడగోరని కనుల్ జలము లోపల నెల్లి సరపుగుండ్లు శ్రీరమాధిప నీకు సేవ చేయని మేను కూలికమ్ముడు ఓని కొలుమితిత్తి. వేడ్కతో నీ కథల్ వినని కర్ణములైన కఠిన శిలాదుల కలుగు తొలలు పద్మలోచన నీ మీద భక్తి లేని మానవుడు రెండు పాదాల మహిషమయ్య. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.